ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురంలో ఈరోజు ఘోర ప్రమాదం చోటు చేసుకుందనే చెప్పాలి. ఈ ఘోర ప్రమాదంలో అయితే ముగ్గురు గాయాల పాలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్వతీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో అయితే ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఫ్యాన్సీ సామాగ్రి మాటున అయితే దీపావళి సామాగ్రి రావడం, ఈ దీపావళి సామాగ్రి అని తెలియకుండానే ఈ కార్మికులు అయితే దాన్ని లోడ్ చేసే ప్రక్రియలో ఒకేసారి విచ్ఛిన్నమైనటువంటి ఆ పార్సిల్ ముగ్గురిని అయితే తీవ్ర గాయాల పాలైనటువంటి పరిస్థితికి నెట్టేసిందని చెప్పుకోవాలి. ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఉన్నటువంటి కార్గో సర్వీస్ ఏదైతే ఉందో ఏఎన్ఎల్ పార్సిల్ సర్వీస్, ఆ పార్సిల్లో అయితే కొన్ని పార్సిల్స్ వచ్చాయి. ఆ పార్సిల్స్ లోడ్ చేసే క్రమంలో అయితే కళాశీలు కానీ మిగతా వాళ్ళు కానీ లోడ్ చేస్తున్న టైం అది. ఆ టైంలో ఒకేసారి ఆ పార్సిల్ కింద పడడంతో ఒకేసారి పేలుడు సంభవించింది. ఈ పేలుడు దాటికి ముగ్గురు అక్కడికక్కడ తీవ్ర గాయాలు పాలైనటువంటి పరిస్థితి. ఈ తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితిలో ఒక్కొక్కరికి రక్తస్రావాలు అయితే బయటికి కారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పరిస్థితిని చూసినటువంటి స్థానికులు అయితే కలవరం చెందినటువంటి పరిస్థితి. సో మన్యం ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఈ రోజు కలకలం రేపినటువంటి ఈ పేలుడు ప్రక్రియ అనేది రేపు దీపావళి కావడంతో ఏదో ఫ్యాన్సీ సామాగ్రి మాటున అయితే ఈ సామాగ్రి రావడం, ఆ సామాగ్రి పేలుడు సామాగ్రి అని తెలియకపోవడంతో ఈ కార్మికులు యథావిధిగా లోడ్ చేస్తున్నటువంటి తరుణం. ఈ తరుణంలో ఒకేసారి ఆ మూట అనేది కింద పడడంతో ఒకేసారి పేలుడు సంభవించింది. ఈ పేలుడు సంభవించడంతో ముగ్గురు కూడా తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఈ గాయాల పాలైనటువంటి వారిని అక్కడ ఉన్నటువంటి ఆటోలో కానీ 108 వాహనాలతో కానీ ఆసుపత్రికి అయితే దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించారు. అయితే ఒకరి పరిస్థితి తీవ్రంగా ఉండడంతో ఉన్నత వైద్య చికిత్స నిమిత్తం అయితే ఉన్నత ఆసుపత్రికి అయితే తరలించినటువంటి పరిస్థితి అయితే తెలుస్తా ఉంది. ఆ సంఘటన జరిగినటువంటి కొన్ని క్షణాలకే పోలీసులు అయితే అక్కడికి చేరుకున్నారు. అదే ఈ పోలీసులు కూడా ఈ పార్సిల్ ఎవరు వేశారు, ఎక్కడి నుంచి వచ్చింది అనే కోణంలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా అనేది నిఘా అనేది కొరవడిందిగా అని స్థానికులు అయితే ఇప్పటికే పెదవిరుస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఆర్టీసీ బస్సుల్లోనూ అలాగే రైల్వేలోనూ కూడా ఏయో పార్సిల్ తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పటికే కొన్ని సూచనలు చెప్పినా సరే అయితే ప్రజలు అయితే దీన్ని పెడచెవినటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. ఏదో ఎప్పుడైతే ఈ పెడచెవిన పెట్టినటువంటి సంఘటనలు ఇప్పుడు ఇట్లాంటి తీవ్ర రూపం దాల్చేసరికి ఒక ముగ్గురిని అయితే తీవ్రంగా గాయాల పాలైనటువంటి పరిస్థితి తీసుకెళ్లిందని చెప్పుకోవచ్చు.
ఈ రోజు మన్యం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో జరిగినటువంటి సంఘటన అయితే ఏపీ మొత్తాన్ని కూడా కలవరపాటుకు గురి చేసింది. అధికారుల తాలూకా అలసత్వాన్ని అయితే బయటపడిందని చెప్పుకోవచ్చు. ఏదైతే నిఘా కొరవడంతో ఇట్లాంటి పార్సిల్స్ రవాణా అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు దీపావళి కావచ్చు, దీపావళి సామాగ్రి అనేది కావచ్చు, రేపొద్దున ఇంకొకటి కావచ్చు కూడా అని పెదవి విరుస్తున్నారు. సో మన్యం జిల్లాలో ఈరోజు జరిగినటువంటి సంఘటన అనేది అధికారులను కూడా ఉలిక్కిపాటుకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. So signing off Rowthula TV.